ఈ సమ్మర్ జాబ్ ఈ కార్యక్రమాలని, నీటి సంరక్షణ అవగాహన సదస్సుల్ని ఇంటర్న్షిప్ ద్వారా మనం ట్రై చేస్తున్నాం. ఇది ఒక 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 ప్రయత్నం మొదలు పెడతా ఉన్నాం. అలాగే గ్రామాల్లో మైక్రో ప్రతి ప్రతి గ్రామానికి ప్రత్యేకంగా సమగ్ర తాగునీటి ప్రణాళికను రూపొందించాలి. మహిళలు కానీ, రైతులు, యువత అందరూ కూడా ఈ ప్రణాళికలో భాగస్వామ్యం కావాలి. తాగునీటి వనరులను మ్యాపింగ్ చేసి ఆ తర్వాత ప్రాధాన్యత క్రమంలో తాగునీటి సరఫరా చేయాలి. అందుకని ఒకటే ఒకటి స్లోగన్ తోటి మేము ముగిస్తున్నాను. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు బాధ్యతగా కనుక పన్ను కడితే మన ప్రాథమిక అవసరాలు మనమే తీర్చుకుంటాం. సో బాధ్యతగా పన్ను కట్టండి, ప్రాథమిక అవసరాలు తీర్చుకోండి అన్న నినాదం ప్రతి పంచాయతీకి, ప్రతి గ్రామానికి వెళ్ళాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన శ్రామికులందరికీ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఒక్కసారి అందరూ ఒకేసారి కాకుండా ముందు ఒక్కొక్క జిల్లా నుంచి, అంటే అందరూ ఒకేసారి అంటే పది మంది వెళ్ళిపోతే, అంటే మీరు ఏం చేస్తారంటే ఒక ఒక వరుసని ఇట్లా పిలవండి, ఇంకో వరుసని ఇక్కడ రమ్మని చెప్పి, వీళ్ళు అయిపోతే వీళ్ళు వస్తారు, వాళ్ళు వెళ్ళిపోతే అట్లా ఒక ఆర్డర్లు. బట్ అందరూ చేసి అందరికి ఇవ్వలేను ఫోటోగ్రాఫ్, అందుకని అందుకని ఒక్క అంటే ఎక్కువ గ్రూపింగ్ అవ్వకుండా చూసుకోండి. సో మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు తెలుపుకుంటూ, లంచ్ అరేంజ్ చేశారా మీరందరూ మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమం, ఈ ఫోటో కార్యక్రమం తర్వాత మీరందరూ మనస్ఫూర్తిగా భోజనం చేసి వెళ్ళండి. సో మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, శ్రామికుడే ఈ దేశానికి పునాది, శ్రామికుడు లేకపోతే ఈ దేశం లేదు. మీ అందరికీ జై జయలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భారత్, జై హింద్.
యావత్ ఆంధ్రావళి ఉపాధి శ్రామికుల తరపు నుంచి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దయచేసి మీ మీ డీజీఎం గారు కృష్ణకుమార్ గారిని వేదిక మీదకి ఇన్వైట్ చేస్తున్నాము. మనీష్ కుమార్ గారు డీజీఎం ఎస్బీఐ వారిని వేదిక మీదకి ఇన్వైట్ చేస్తున్నాము. మద్దిలేటి గారు మెంబర్ సెక్రటరీ ఎస్బీఐ వారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఇన్వైట్ చేస్తున్నాము. మరి పంచాయతీరాజ్ శాఖ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మరి ఇందులో భాగంగా ఈ ఉపాధి హామీ పథకం పథకంలో భాగంగా ఎంఓయు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మనమందరం చూస్తున్నాము, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో ఎంఓయు చేస్తున్నారు. సార్ సెల్ఫీలు లేవు సార్, దయచేసి గమనించాలి. మరొకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి. దయచేసి గమనించాలి, స్టేజ్కి రైట్ సైడ్ నుంచి వచ్చి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళాలి. దయచేసి గమనించాలి, స్టేజ్కి రైట్ సైడ్ నుంచి వచ్చి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళాలి. ముందుగా అల్లూరి సీతారామరాజు జిల్లా నుండి రావాలి, వెను వెంటనే స్టేజ్ మీదకి రావాలి. ఎవరు కూడా సెల్ఫీలు తీయొద్దండి, దయచేసి మొబైల్ని పాకెట్లో పెట్టవలసిందిగా విన్నవించుకుంటున్నాం. ఇది మనందరికీ చక్కటి అవకాశం కాబట్టి దీనిని ఎవరు మిస్యూజ్ చేయకుండా వెను వెంటనే ఫాస్ట్గా రావాలండి. గ్రూప్ ఫోటో, గ్రూప్ ఫోటో అందరూ గ్రూప్గా ఉండాలి, ఫాస్ట్గా. కొంతమంది అటు వెళ్ళాలండి ఫాస్ట్గా. ప్రతి పది మంది వచ్చారు కాబట్టి జిల్లా చొప్పున ఐదుగురు ఇటువైపు ఐదుగురు అటువైపు ఉండాలి. తదుపరి అనకాపల్లి నుండి సిద్ధం కావాల్సిందిగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అటువైపు సార్, అటువైపు నుంచి సార్, అటువైపు నుంచి, అటువైపు నుంచి, అటువైపు నుంచి.